పరిధిలో రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్, అట్లాగే నాదెండ్ల, ఎడ్లపాడు మూడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా ఎలక్షన్స్ ప్రశాంతంగా జరిగినాయి. ఎక్కడ కూడా గొడవలు జరగటం కానీ కేసులు ఎక్కువ రిజిస్టర్ చేయటం కూడా లేదు. ఒక కావూరులో చిన్న ఇన్సిడెంట్ అయింది, దాని కేసులు రిజిస్టర్ చేసాం, 2 కేసులు రిజిస్టర్ చేసాం. కేసులు రిజిస్టర్ చేయటం వల్ల వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఒక 15 మంది, వీళ్ళు ఒక 15 మంది పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల, బైండ్ ఓవర్లు చేయాలా, ఎంఆర్ఓ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయాలా. ఈ వాళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచి హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా కేసుల్లో ఉన్నారు, ఎస్సీ ఎస్టీ కేసులు. ఈ ప్రశాంతంగా జరిగిపోయింది. ఆఖరిలో గొడవ పెట్టుకొని కేసు పెట్టుకున్నారు. అట్లాంటిది ఈ సమస్యాత్మక గ్రామాల్లో అన్నింటిలో కూడా కెమెరాలు అవి పెట్టాము, మేము ఫ్లాగ్ మార్చ్ చేసాము, బిఎస్ఎఫ్ వాళ్ళని తీసుకొచ్చి తిరిగాము, మీటింగులు పెట్టాము. అందువలన అన్నీ కూడా ప్రశాంతంగా జరిగినాయి. ఎడవల్లిలో కూడా మీటింగులు అవి పెట్టాము. ఇక్కడ కూడా ఎటువంటి గొడవ లేకుండా అందరూ సహకరించారు. ఎవరు ఓటు వాళ్ళు వేసుకున్నారు, ఏమి ఇబ్బంది లేకుండా అంతా ప్రశాంతంగా జరిగింది. ఇప్పుడు ఉండే పరిస్థితులు కూడా మీరు చూస్తున్నారు. జిల్లాలో మన చిలకలూరిపేట కాన్స్టిట్యున్సీలో ఎట్లా ఉన్నాయి, అట్లాగే నర్సరావుపేట కానీ, గురజాల కానీ, మాచర్ల కానీ ఎట్లా ఉన్నాయనేది చూస్తున్నారు. ఎవ్వరు కూడా గ్రామాల్లో మనుషులు అనేది లేరు, ఇళ్ళకి తాళాలు వేసి వెళ్ళిపోయి ఉన్నారు. ఆ పరిస్థితులు ఇప్పుడు గ్రామాల్లో అన్ని కాన్స్టిట్యున్సీల్లో 144 సెక్షన్ ఉంది. నలుగురు కన్నా ఎక్కువ గుంపులుగా తిరగటం అనేది కూడా ఎక్కడ చేయకూడదు ఈ కౌంటింగ్ సందర్భంగా. కౌంటింగ్ ఉంది కదా అని కౌంటింగ్ సెంటర్ ఎక్కడ ఉందో జేఎన్టీయూ నర్సరావుపేట దగ్గరికి అక్కడికి వెళ్ళినా కూడా అక్కడ వాళ్ళు 144 సెక్షన్ ఉందని వాళ్ళు అలౌ చేయరు. కాబట్టి ఇక్కడ విలేజ్లో కూడా మీరు గ్రూపులుగా ఉండి రోడ్ల మీద అట్లా ఉండకుండా కౌంటింగ్ రోజు కూడా ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉండి మీకు న్యూస్లో మీరు చూసి ఎంజాయ్ చేయండి. అంతేగాని బయటకు వచ్చి వాళ్ళని రెచ్చగొట్టడం వీళ్ళని రెచ్చగొట్టడం అది చేయమాకండి. అట్లాగే ఊరు నుంచి వస్తారు, కుర్రోళ్ళు వస్తారు, చదువుకున్న వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వస్తారు. వాళ్ళు పొరపాటుగా వాళ్ళు వెళ్ళేసి తాగిన వాళ్ళు కానీ ఎవరన్నా వెళ్ళి ఏదన్నా గొడవ జరగటం అంటే మీరు కంట్రోల్ చేసి మీ ఇంట్లో లేడీసు లేదా మీరు కంట్రోల్ చేసి వాళ్ళని వెళ్ళనీయకుండా చేయండి. ఒకసారి కేసులు ఎదుర్కొన్నారంటే వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఈ కేసుల్లో ఉన్న వాళ్ళు ఏదైతే ఎలక్షన్ కేసుల్లో ఉన్నారో అందరికీ రౌడీ షీట్లు ఓపెన్ చేయమంటారు. పార్టీతో సంబంధం లేదు, ఏ పార్టీ అయినా కూడా గొడవలు చేసి గొడవల్లో ఉంటే కనుక రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారు. రౌడీ షీట్లు ఓపెన్ చేస్తే ఇంక వాళ్ళు పోలీస్ స్టేషన్కి పరిమితం అయిపోతారు. పోలీస్ స్టేషన్కి ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి కూర్చోవాలా. బైండ్ ఓవర్ చేస్తే ఎంఆర్ఓ గారి దగ్గర వెళ్ళి ప్రొడ్యూస్ చేస్తే 2 లక్షలు, మళ్ళీ గొడవల్లోకి వెళ్తే 2 లక్షలు వాళ్ళు కట్టించుకుంటారు. పోలీస్ స్టేషన్ చుట్టూ ఇవన్నీ తిరిగి ఇబ్బంది పడతారు. కుర్రోళ్ళు కూడా యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆవేశంగా ఉంటారో వాళ్ళని కూడా మీరు నచ్చి చెప్పి ఎక్కడా కూడా గొడవల్లోకి వెళ్ళకుండా అందరూ సహకరించాలా. ఎటువంటి బాణసంచా కానీ ఏం కాల్చడం అనేది ఉండదు, ర్యాలీలు చేయటం ఉండదు, ఊరేగింపులు ఉండవు, మీటింగులు పెట్టుకోవటం ఉండవు. కాబట్టి మీరందరూ కూడా సహకరించి అంతా ప్రశాంతంగా జరిగేట్టు ఎలక్షన్ రోజు ఎట్లా చేశారో ఇప్పుడు కూడా కౌంటింగ్ కూడా అట్లాగే ప్రశాంతంగా జరిగేట్టు చూడాలని చెప్పి పోలీసు వారికి సహకరించాలని చెప్పి కోరుకున్నాను. సెలవు తీసుకున్నాను. Thank you.